Welcome to ASWINI TV NEWS.
Kurnool జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, కనీసము యూరియా సప్లై చేయలేనటువంటి దయనీయ స్థితిలో కూటమి ప్రభుత్వం ఉంది. కనీసము యూరియా రైతులకు ఇక్కడ యూరియా సప్లై చేయకపోవడమే కాకుండా మొత్తం బ్లాక్ మార్కెట్కు తరలిస్తుంటే గవర్నమెంట్ చూస్తూ ఊరుకుండడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు యూరియా ఆర్బీకే సెంటర్లకు పంపించి ఏ గ్రామంలో ఆ గ్రామంలో యూరియా సప్లై చేపించి మార్క్ఫెడ్ ద్వారా ఆర్బీకేలో పోతే అక్కడనే సప్లై చేస్తున్నారు. ఒకవేళ మార్క్ఫెడ్ నుంచి ఆర్బీకేలు లేని చోట సొసైటీల ద్వారా వాళ్ళకి సప్లై చేయడం కూడా జరిగింది. కోఆపరేటివ్ సొసైటీల ద్వారా సప్లై చేసినారు. ఎక్కడ 5 సంవత్సరాలలో కరోనా ఉన్నప్పుడు కూడా యూరియా దొరకడం లేదు అనేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మామూలుగా ర్యాక్ కూడా 1500 టన్నులు వస్తే 50% మార్క్ఫెడ్కి ఇవ్వాలి, 50% ప్రైవేట్ డీలర్లకు ఇస్తారు. కానీ ఒక్క టన్ను కూడా మార్క్ఫెడ్కి ఇవ్వకుండా మొత్తం 1500 టన్నులు ప్రైవేట్ డీలర్లకు ఇస్తే వాళ్ళు బ్లాక్ మార్కెట్లో రేటు పెంచి అమ్ముకుంటున్నారు. ఈరోజు వర్షాలు పడినాయి. తుంగభద్ర నది తీరం వెంట వరి పంట వేస్తున్నారు. పత్తికి కూడా యూరియా కావాలి, వర్షాలు పడినాయి కాబట్టి రైతులందరూ యూరియా కోసము ధర్నాలు చేసేటువంటి పరిస్థితి. వాళ్ళు మొత్తం పనులు వదిలిపెట్టి యూరియా షాపుల దగ్గర, తర్వాత మార్కెట్ షాపుల దగ్గర తిరుగుతున్నారు. ఇంత అన్యాయమైనటువంటి పరిస్థితి ఎప్పుడు చూడలేదు. ఈరోజు నెల్లూరులో యూరియా వచ్చిన యూరియా అంతా మొత్తం తమిళనాడుకు పంపించుకుంటా ఉన్నారు. ఒక్కొక్క లారీకి 60-70 వేలు మిగులుతుందని తమిళనాడుకు పంపించి తమిళనాడులో మన యూరియా అమ్ముకుంటున్నారు. అదే మన రైతులు, కర్నూలు జిల్లా రైతులు ఇక్కడ యూరియా దొరక్క కర్ణాటక పోయి దాదాపు 150-200 రూపాయలు ఎక్కువ పెట్టి యూరియా బస్తాకు అక్కడి నుంచి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ భరించి యూరియా కొనుక్కొని వచ్చుకునేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. కనీసం యూరియా సప్లై చేయలేనటువంటి ఈరోజు గవర్నమెంట్ ఏం చేస్తున్నారు? మాది రైతు ప్రభుత్వం అనుకుంటున్నారు. రైతులను నిండుగా ముంచేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈరోజు కూటమి ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక యూరియా కోసము తిప్పలు పడాల్సి వస్తుంది, తర్వాత పెస్టిసైడ్స్ కోసము తిరగాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ఇంత విత్తనాలకైతే ఇంతకుముందు మండల ఆర్బీకేలలోనే విత్తనాలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు మండల హెడ్ క్వార్టర్స్లో విత్తనాలు అన్నారు. ఆడొచ్చి క్యూలో నిలబడలేక ఆడ చెప్పులు బ్యాగులు పెట్టి ఆ ప్లేస్ రిజర్వేషన్ చేసుకునేటువంటి పరిస్థితి చూస్తున్నాం.
ఇంతకుముందు అయితే యూరియా కావచ్చు, తర్వాత విత్తనాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆర్బీకే ద్వారా వాళ్ళ గ్రామంలోనే సప్లై చేసేటువంటి పరిస్థితి. ఈరోజు ఇంత అన్యాయంగా ప్రభుత్వం ఉంది. వర్షాలు పడుతున్నా యూరియా అవసరం ఉంది. ఈరోజు యూరియా సప్లై చేయడం లేదు, నాణ్యమైనటువంటి విత్తనాలు సప్లై చేయలేదు, రైతులను గాలికి వదిలేసినారు. మీకు రైతులు కనపడటం లేదు, కనీసం కర్షకులు కనపడటం లేదు, నిరుద్యోగులు కనపడటం లేదు, ఉద్యోగుల సమస్యలు కనపడటం లేదు. మీకు కనపస్తుండేదంతా అమరావతి. దాంట్లో 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు బిల్డింగ్లు కడితే ఒక 6%, 10%, 7,000 కోట్లు, 8,000 కోట్లు మీకు కమిషన్లు వస్తాయి. కాబట్టి మీరు ఈరోజు ఆ అమరావతి తప్ప రైతులను, వర్కర్లను అందరినీ గాలికి వదిలిపెట్టారు. మున్సిపల్ వర్కర్లు స్ట్రైక్ చేయబట్టి 4 నెలలైంది. ఈరోజు మంచినీళ్ళ సప్లైలు ఆగిపోయినాయి, దాన్ని పట్టించుకోవడం లేదు. అంత పబ్లిసిటీ వ్యవహారం తప్ప ఇంకొకటి లేదు. వెంటనే రైతులందరికీ యూరియా సప్లై చేసే దాంట్లో మీరు గవర్నమెంట్ ముందరికి రావాలి. అగ్రికల్చర్ మినిస్టర్ గారు మీటింగ్లు పెట్టి స్టేట్మెంట్లు ఇవ్వడం కాదు, గ్రౌండ్ లెవెల్లో విత్తనాలు సప్లై అవుతున్నాయా లేదా, లేదంటే యూరియా దొరుకుతుందా లేదా, పెస్టిసైడ్స్ అందుబాటులో ఉన్నాయా లేదా అనేది పట్టించుకోకుండా అందరూ షికార్లు చేసే పరిస్థితి ఉంది. దీన్నైతే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అవసరమైతే రైతుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాటలు దిగేదానికి కూడా వెనుకాడే పరిస్థితి లేదు, సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తాం.